ఈ భారతదేశంలో హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఒక అన్నదమ్ముల లెక్క, ఒక తల్లి పిల్లల లెక్క కలిసిమెలిసి చాలా సంతోషంగా ఆనందంగా ఉంటున్నారు. కానీ గత చరిత్ర చూసుకుంటే ఈ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళని తరిమికొట్టడానికి కోసం చేసిన ఎన్నో యుద్ధాల్లో హిందూ, ముస్లిమ్స్ అందరూ అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి యుద్ధాలు చేసి బ్రిటిష్ వాళ్ళు తరిమికొట్టి మన స్వాతంత్రం వచ్చింది. అయినా అప్పట్లో మా ముస్లిమ్స్ పెద్దలు మా మసీదుల కోసం, మా దర్గాల కోసం తీసినటువంటి భూములని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం కలిసి వీళ్ళందరూ కుట్ర పొంది ముస్లిమ్స్ మీద దౌర్జన్యం చేసి ఉన్నటువంటి ఆస్తులు మొత్తం స్వాధీనం చేసుకుని ముస్లిమ్స్ ని ఏ ఏ విధంగా కూడా మన భారతదేశం లేకుండా తరిమికొట్టాలన్న ఆలోచనతోటి చేస్తున్నారు వాళ్ళు. కానీ ముస్లిమ్స్ అయితే అవసరం లేదు, కానీ ముస్లిమ్స్ ఓట్లు కావాలి వాళ్ళకి. ఒక రంజాన్ వచ్చినా, ఒక బక్రీద్ వచ్చినా, ముస్లిమ్స్ పండగ ఏది వచ్చినా కానీ ప్రతి ఒక్క నాయకుడు కూడా టోపీలు పెట్టుకొని చౌకలు కొని మేము మీ మసీదులోకి వచ్చాం, మీ ఓటు మాకు కావాలని చెప్పి వచ్చినప్పుడు ఈ రోజు వచ్చేసరికి ముస్లిమ్స్ అన్యాయం తిన్నప్పుడు ప్రతి ఒక్కరు ఎందుకని ఖండించడం లేదు. కావచ్చు, రాజకీయం అనేది ప్రతి ఒక్కరు చేయొచ్చు, కానీ ముస్లిమ్స్ ఓట్లు కావాలి, ముస్లిమ్స్ కావాలి, కానీ ముస్లిమ్స్ బతకడానికి స్వేచ్ఛ ఉండకూడదు. బీజేపీ మాట వినేసి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ప్రతి ఒక్క నాయకుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ ఒకటే ఆలోచన చేస్తున్నారు. భారతదేశం మొత్తం హిందూ ముస్లిం అన్నదమ్ములు లేకుండి బ్రిటిష్ తరిమికొట్టి ఈ రోజు కూడా ఢిల్లీలో ఇండియా గేట్ మీద చూడండి, ముస్లిమ్స్ ఎంతమంది ప్రాణ త్యాగాలు చేసినా వాళ్ళ పేర్లు ఉంటాయి. కానీ ఈ రోజు కూడా ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరైనా సరే ఒక పేరు చూపేమని వాళ్ళని ఏడైనా సరే పోరాటం చేసినట్టు కానీ చరిత్రలో ఒక పేరు ఉన్నట్టు కానీ ఏదో చేసినట్టు చూపేమనండి లేదు. ఈ రోజు కావాలని కేవలం కుట్ర పొంది ముస్లిమ్స్ మీద ఎలాంటి ఇబ్బంది కావాలో ఆ ఇబ్బందులు మొత్తం తీసుకొస్తున్నారు. దీన్ని మాత్రం ముస్లిమ్స్ ఎవరు సహకరించరు. కాబట్టి ఇదే విధంగా కనుక ముస్లిమ్స్ మీద దౌర్జన్యం చేస్తే వ్యతిరేక పోరాటాలు చేయాల్సి వచ్చి, రోడ్డెక్కి పోరాటాలు చేయాల్సి వచ్చి, దేనికైనా సరే బీజేపీ కానీ ఎవరికైనా సరే వ్యతిరేక పోరాటాలు చేస్తామని చెప్పేసి మనం చేసుకుంటున్నాము.